మినిట్స్ ఆ విధంగా అట్లనే పెట్టాలన్నమాట, మూత పెట్టి ఓపెన్ చేయకుండా. నాకైతే నోట్లో నీరు ఊరిలో ఊరుతున్నాయి. ఒక 10 మినిట్స్ అట్లా పెట్టొచ్చు, కాకపోతే 8 అయిపోతుంది. 7 to 8 మధ్యలో తినేస్తాం రెగ్యులర్గా. కాబట్టి కొంచెం లేట్ అయ్యింది, నైట్ అవుతుంది కాబట్టి కొంచెం తొందరగా తినేయాలనే ఉద్దేశంతో నేను మూత తొందరగా తీసేసిన అనమాట. ఉప్పు కారం మంచిగా వేసిన అనమాట, ఎక్కువనే వేసేస్తే కర్రీ లేదు కదా, సూపర్ ఉంది. జనరల్గా biryani అంటే చికెన్ గ్రేవీతో కర్రీ కానీ మటన్ గ్రేవీతో కర్రీ ఉంటే కొంచెం సూప్ కలుపుకోవడానికి బాగుంటుంది. అట్లా వద్దు అనుకున్నప్పుడు నేను గ్రేవీ, ఈ గ్రేవీ రైస్ మసాలా రైస్ తక్కువ ఉండొద్దు, ఎక్కువ ఉండాలన్నమాట. అప్పుడు టేస్టీ ఉంటుంది biryani. అట్లా ఇట్లా చిక్కగా ఉండాలి, పల్చగా వైట్ వైట్ రైస్ ఉంటే బాగా సప్ప సప్ప ఉంటుంది, బాగా అనిపించదు నాకైతే. ఇట్లుంటే బాగుంటుంది. నైట్ టైము France biryani చేద్దామని ప్రిపేర్ అయితే అవుతున్నాను. ఎందుకంటే పిల్లలకు France biryani కావాలట. ఇది నిన్న తీసుకొచ్చిన రొయ్యలు నేను మంచిగా ఉప్పు కారం కలిపి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన అనమాట. వేడి నీళ్ళల్లో వేసి కొంచెం ఇవి ఐస్ అయిండే కరిగిచ్చేసిన అనమాట. ఇలా కలిపేసిన, రెడ్ రెడ్గా ఉన్నాయి కదా, కారం కలిపి పెట్టిన అనమాట, ఉప్పు. నైట్ 7 అవుతుంది ఇప్పుడు. నైట్ టైం biryani కావాలంటే పిల్లలకు, పిల్లలు కదా అన్న చేసి పెడితే కొంచెం మంచి హ్యాపీగా ఎక్కువ ముద్ద తింటారని చేస్తున్నా. అసలు మార్నింగ్ చేద్దాం అనుకున్నా అనమాట. ఇంకా నెయ్యి తర్వాత వేద్దాం. మటన్ biryani chicken biryani కంటే ఈ France biryani ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. అన్ని మసాలాలు అయితే పొడి కొట్టి పెట్టుకున్నాను, పొడేస్తాను. కొన్ని మిగిల్చినవి లేవు, ఇవి 2-3 ఐటమ్స్ ఉన్నాయి, ఇవి వేసేస్తాయి ఇప్పుడు ఆయిల్లో వేసేస్తే చాలా సింపుల్. ఇలా మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలండి బిర్యానీలో. biryani గిన్నె పెద్దగా ఉండాలి, ఫ్రీ కావాలి అంటే మంచిగా కొంచెం కలపడానికి ఫ్రీగా ఉంటేనే పెద్ద పాత్ర ఉంటే మంచిగా వస్తుంది అన్నట్టు. టైట్ టైట్ గిన్నె చిన్నది హైట్ ఎక్కువ ఉన్నది తీసుకోవద్దు, వెడల్పు. ఏదో ఒకటి మెసేజ్. ఆనియన్ ఫ్రై అయ్యేటప్పుడు వేయాలి, కాజు వేసుకోవాలి. తర్వాత
ఈ గరం మసాలా దినుసులు ఉన్నాయి కదా వేయాలి. ఇందులో సాజీరా లేదు, ఒకటి ఫ్లవర్ కూడా మిస్ అయింది, ఎందుకంటే మిస్ కాలేదు. ఆల్రెడీ నేను కొంచెం పౌడర్ చేసి పెట్టినా కాబట్టి అవి పౌడర్ వేస్తా కొంచెం. ఇవి ఉన్నాయి మాత్రం ఇప్పుడు ఇందులో వేసేస్తా, మిగతా లేవు అని అనుకున్నారు.
మంచిగా ఆనియన్ కాలినాయి, కలుపుతామేమో తెలుసు.
ఆల్రెడీ ఎక్కువనే నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను, ఇవి ఇందులో పౌడర్ చేసి పెట్టాను.
ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది కదా, కాజు ఆనియన్ మసాలా మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఇది ఇందులో స్పూన్ ఎంత వేసేస్తాను.
ఆయిల్లో మసాలా వేసినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇక్కడ ఇక వాటర్ కూడా అవుతున్నాయి ఎసరికి. ఇదిగో రైస్ కడిగి పెట్టిన, ఇంకా ఇవి ఇప్పుడు అక్కడ వేసేస్తాం. నానబెట్టుకున్నాను రైస్, ఒక గ్లాస్ నర రైస్ కడిగి పెట్టిన, ఇవి ఇందులో వేసుకోవాలి.
ఎందుకంటే ఇక్కడ ఈ రైస్ ఉడికేలోపు మనకు అక్కడ France కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. అందరు చేసినట్టుగా కాకుండా కొంచెం నేను డిఫరెంట్గా చేస్తాను, మీరు చూడండి వీడియో. ఏం వెరైటీగా ఉందో మీకు తెలిసిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీ, మళ్ళీ టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. అంటే చాలా రకాలుగా ట్రై చేసిన నేను బిర్యానీలని, నాకు ఈ టైప్ అయితే బాగా నచ్చింది కాబట్టి నేను ఎప్పుడు ఈ టైపే చేసేస్తాను అనమాట. ఇక ఇదిగోండి ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే చెట్టు నుండి తెంపుకొచ్చిన. చీకట్లో తెంపొద్దు అంటారు, చెట్లు నిద్రపోతాయి కదా చీకట్లో, చిటికెలేసి లేపుతాను అనమాట. చెట్లను లేపి మరీ తీసుకొస్తా ఫ్రెష్ కరివేపాకు. బిర్యానీలో నేను కరివేపాకు కూడా వేస్తాను. ఫ్రెష్ పుదీనా చెట్టు మంచిగా అన్నీ ఇంట్లోనే ఉంటాయి, మంచిగా వేసుకోవచ్చు అనమాట. వర్షం పడుతుంది వల్ల మంచి వాటర్ కడిగినట్టు అయినాయి చెట్టు పైన ఆకులు మంచిగా కడిగినట్టు అయినాయి. ఇక కొత్తిమీర మాత్రం కొనుక్కొచ్చింది. ఇది కొంచెం మిడిల్లో వేద్దాం, కట్ చేసి ఆడబెట్టేద్దాం. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట, మంచి స్మెల్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే వేస్తాను నేను. ఇది కూడా మంచిగా ఫ్రై కావాలి. ఇవన్నీ ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇది కూడా ఈ సైడ్ కలిపేద్దాం. ఇది రైస్లో వేద్దాం. ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేయాలి, కొంచెం సాల్ట్ కూడా. కొంచెం దూరం ఉండి బిడ్డ మంచి సాల్ట్ కూడా కొంచెం మంచిగానే వేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో మనం ఇక్కడ తక్కువ వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువనే ఉండాలి. ఇది రైస్ ఉడుకుతుంటుంది, అక్కడ కూడా ఫ్రై అవుతుంది. ఇది టకటక టూ సైడ్స్ దెబ్బ దెబ్బ చేసేస్తే ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదండి బిర్యానీకి. మంచి ఆనియన్ ఫ్రై అయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇది వేద్దాం, కొంచెం మిర్చి పౌడర్ వేసేస్తా. ఇగో అంటే మనం తినే అంత కారం వేసుకోవచ్చండి కొంచెం, నేను ఎందుకంటే కర్రీ ఉండదు కాబట్టి మంచిగా వేస్తాను. కొంచెం బంద్ చేయి, దగ్గర ఉండరాదు. కారం పొడి వేసాను కదా 2 స్పూన్స్ వరకు. సాల్ట్ వేసుకుందాం, మనకు సరిపడే అంత తెలిసిపోతుంది మనం ఎంత తింటామో అంత. ఇది ఏంటంటే దొడ్డుది అనమాట ఉప్పు, గల్లుప్పు మిక్సీ బట్టి వేసాను. ఇంకా ఇవన్నీ మంచిగా కలిపేద్దాం. కొంచెం పసుపు వేద్దాం, మర్చిపోయాను. కొంచెం పసుపు కూడా ఉంటేనే మంచి కలర్ఫుల్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు మంచిగా కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వీటిని వేసేద్దాం.
మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఇట్నే కలపాలి. మనం మూత పెట్టేస్తే ఇది అంటుకుపోయింది కదా, కొంచెం ఫ్రీ అయిపోతుంది. ఆవిరికి అది లూజ్ అయ్యి కలపంగానే వచ్చేస్తుంది. ఇంకో ఇది ఇక్కడ అవుతుంది, రైస్ ఉడుకుతున్నాయి. ఇవి మామూలు రైసే అండి, బాస్మతి రైస్ లేకుండా ఇంట్లో సడన్గా అనుకోకుండా చేస్తున్నా కాబట్టి biryani మామూలు రైస్తోనే, రెగ్యులర్ వండుకునే రైస్తో చేస్తాను. 5 మినిట్స్ సిమ్లో మగ్గించాను. ఇదిగో ఇట్లా అయిపోయింది. ఇప్పుడు పెరిగేసేద్దాం. లెమన్ కూడా వేసుకోవచ్చు, కొంచెం లెమన్ కూడా లేదనమాట. అనుకోకుండా biryani చేస్తున్నాను కాబట్టి కొన్ని ఐటమ్స్ తక్కువైనాయి అనమాట, అంతే. కొంచెం పెరుగు సరిపోతుంది, మంచి చిక్కటి పెరుగు కాబట్టి పుల్లటి పెరుగు వేసాను, పులుపు వచ్చేస్తుంది ఏం కాదు. దీన్ని మరో ఒక 5 నిమిషాలు మూత పెట్టి కొంచెం మగ్గనియ్యాలి. ఇక్కడ రైస్ ఉడుకుతుంది కదా, రైస్ ఎప్పుడు ఉడకాలంటే ఒక 80% ఉడకాలండి, మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే అందులో వేసిన తర్వాత ఎక్కువ ఉడకదనమాట, పలుకు పలుకు ఉంటుంది కాబట్టి ఒక 80% ఉడికించాలి. ఇది మన కంటితో చూస్తే తెలిసిపోతుంది. కొంచెం టైం పడుతుంది, ఒక 5 మినిట్స్ అట్లనే సిమ్లో ఉండని తర్వాత వేయడం. 5 మినిట్స్ ఎక్కువ వాటర్ కూడా వచ్చేసింది ఇందులోకి, పెరుగు అండ్ ఈ రొయ్యలలో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం రైస్ని వేసేద్దాం. ఒకసేపు బంద్ చేసేద్దాం, స్టవ్ని బంద్ చేసేద్దాం. కొత్తిమీర తరిగేసిన కదా, ఇప్పుడు వేసేద్దాం. ఇది కసూరి మేతి. ఇప్పుడు అసలైన మసాలా ఇక ఒక స్పూన్ వేసేస్తా, ఇంకొక హాఫ్ కూడా వేద్దాం. ఇంకా ఇప్పుడు మంచిగా కలుపుదాం. ఇక ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, రైస్ తీసుకుంటా కొంచెం కొంచెం వేసేద్దాం. ఇది కూడా బంద్ చేస్తున్నా స్టవ్. కానీ గంట పెద్దగా అయిందబ్బా. కింద ఏంటంటే ఇప్పుడు ఆ ఫ్లేమ్ అట్లే ఉందనుకోండి, అది ఉడుకుతూ బురుగులు వచ్చేస్తాయి. ఇట్లా బియ్యం తీయడానికి ఒక మంచి గరిటె తీసుకోవాలి ఈసారి అయితే. షాప్కి వెళ్ళి ఇట్లా గ్యాప్ ఎక్కువ ఉండొద్దు, రైస్ పడిపోతుంది అందులో నుంచి. ఎప్పుడు biryani చేసినప్పుడు ఇది ఒకటి కొంచెం ప్రాబ్లం అవుతుంది, కానీ షాప్కి వెళ్ళినప్పుడు గుర్తొస్తలేదు నాకు, ఇందులో ఏం పడతలేదు. ఇది అన్ని గిన్నెలే చుట్టూ ఇలా మొత్తం దులిపేసేయాలి. గిన్నె పెద్దగా ఉంటే మంచిగా ఇట్లా నీట్గా పరుచుకోవడానికి వస్తుంది అనమాట రైస్.
నెయ్యి కూడా వేసేద్దాం. ఇది గడ్డలు గడ్డలు ఉంది నెయ్యి కూడా కొనుక్కొచ్చింది కదా, కొంచెం మంచిగా ఇట్లా లిక్విడ్ లాగా ఉంటే వేయడానికి ఈజీ వస్తుంది. ఇప్పుడు ఇట్లా మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేద్దాం. ఫస్ట్ ఒక 2 మినిట్స్ పెద్దగా పెట్టేద్దాం. ఒకేసారి ఏమవుతుందంటే ఎక్కువ మంట తగిలి ఇప్పుడు వాటర్ వాటర్ ఉందా పైకి వచ్చేస్తుంది అనమాట. ఒకేసారి పైన రైస్లోకి వచ్చిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టేసాం అనుకో, పైనకి ఆ ఉప్పు కారం వాటర్ పైన రైస్కి అంటుతుంది. అట్లా అంటినప్పుడు తొందరగా ఎక్కువ కలిసిపోతుంది అనమాట. అట్లా ఇది ఆవిరి పోయే మూత కాదు, దమ్ ఉండేది అనమాట. దమ్ biryani అంటారు కదా, మనం పిండి పెట్టి అంచులోకి పెడతామా, దీనికి అవసరం లేదు పిండి పెట్టడం, ఎందుకంటే అసలు ఆవిరి అనేది బయటకు రాదు దీంట్లో వండితే. అదొక బెనిఫిట్ అనమాట. నాకైతే biryani చేసినప్పుడు ఎక్కువ శాతం నేను ఇందులోనే వేస్తాను కాబట్టి ఈ క్యాప్ మంచిగా యూజ్ అవుతుంది, దమ్ము పోకుండా ఉంటుంది కాబట్టి దమ్ biryani అయిపోతుంది, రెడీ అవుతుంది అనమాట. ఈ పార్ట్ మంచిగా ఉంటుంది బిర్యానీలకు, మంచిగా సెట్ అవుతుంది అనమాట. ఇంకొక 2 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టాలి. 4 సైడ్లు కూడా, ఎందుకంటే ఇది కొంచెం వెడల్పు ఎక్కువ ఉంది కదా కింద సైజు, అటొకసారి ఇటొకసారి అటొకసారి 4 సైడ్లను చివర్లో జరుపుకుంటూ చూసుకుంటా అనమాట. ఒక 5 మినిట్స్కు సిమ్లో పెట్టేసి జరుపుతా. మొత్తం జరిపిన తర్వాత మనకు తెలిసిపోతుంది అనమాట. ఒక్కసారి మూత తీసి చూసుకుంటే సరిపోతుంది.
ఇక నాలుగు వైపులా ఇట్లా సైడ్కి అయితే పెట్టినా అండి, పెట్టేసిన మంచిగా వాటర్ మొత్తం ఆవిరి పైన మూత మీద ఇట్లా వచ్చేసింది. అప్పుడు ఉడికిపోయింది, తీసేస్తున్నా మూత. ఇదిగోండి మన కింది నుంచి ఈ కర్రీ ఉంటుంది కదా గ్రేవీ పైనకి ఎక్కువ వస్తుంది అనమాట. అందుకే ఒక 2 మినిట్స్ పెద్దగా ఫ్లేమ్ పెట్టమన్నది, ఎందుకంటే ఇట్లా పైనకి ఎక్కువ వచ్చి వస్తుంది అనమాట. చూడండి స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, మంచి కమ్మటి వాసన. ఇంకా ఒక చిన్నగా 2-3 ఐటమ్స్ అయితే లేవన్నమాట, ఎందుకంటే సడన్గా పిల్లలు మమ్మీ చెయ్యి France biryani అంటే సడన్గా చేశాను కాబట్టి ఒక్క 2-3 ఐటమ్స్ తక్కువైనా ఇంకా లేకపోతే సూపర్గా ఉంటుండే. కొంచెం హడావిడిలో చేసేసిన ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్ కదా అండి, మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చు biryani. చాలా సూపర్గా ఉంది, టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి ఇక.